నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి మీరు చూస్తున్నటువంటిది జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం ఆదేశాల మేరకు 2024 అక్టోబర్ 3వ తేదీన అనంతపురం అర్బన్ నియోజకవర్గంలోని శ్రీ బాలాజీ కళ్యాణ మంటపంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో భజన కార్యక్రమం మరి ఈరోజు భారీ ఎత్తున కొనసాగింది. మరి ఈ కార్యక్రమంలో జిల్లా జనసేన ఉపాధ్యక్షులు న్యాయవాది కుంటిమద్ది జయరాం రెడ్డి, నగర అధ్యక్షులు పొదిలి బాబురావు, జిల్లా సహాయ కార్యదర్శులు జయమ్మ, ముప్పూరి కృష్ణ, నగర ఉపాధ్యక్షులు సదానందం, జక్కిరెడ్డి ఆదినారాయణ, నగర ప్రధాన కార్యదర్శి మేదర వెంకటేశు, నగర కార్యదర్శి లాల్ స్వామి, నగర సహాయ కార్యదర్శులు శ్రీ వల్లంశెట్టి వెంకటరమణ, వీరమల్లు తదితరులందరూ కూడా ఈరోజు భజన కార్యక్రమంలో పాల్గొన్నారు. మొత్తం మీద ఆలయ ప్రాంగణం అంతా నారాయణ నామస్మరణంతో మారు మ్రోగింది. ఘనంగా ఈ కార్యక్రమం కొనసాగడంతో మరి రాష్ట్ర జనసేన అధ్యక్షులు మరి పవన్ కళ్యాణ్ యొక్క దీక్ష పూర్తి కావడం, ఆ తర్వాత మరి మెట్ల మార్గాన పవన్ కళ్యాణ్ తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడం, తర్వాత ప్రాయశ్చిత్త దీక్ష పూర్తి కావడం జరిగిందని ఈ మేరకు జనసేన ఉపాధ్యక్షులు కుంటిమద్ది జయరాం రెడ్డి ఈ మేరకు ప్రకటించారు.